గ్రూప్ -2 ప్రిపరేషన్ ప్రారంభించాలనుకున్న విద్యార్థులకి ప్రధానమైన సమస్య ఏంటంటే, సార్ గవర్నమెంట్ మారింది కదా, ఇప్పుడు సిలబస్లో ఏమైనా మార్పులు ఉంటాయా, అందువలన మేము ఏమి చదవాలో తెలియక మేము ప్రిపరేషన్ ప్రారంభించడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. సో దానికి సంబంధించి ఒక వీడియో, రిలేటెడ్ వీడియో నేను చేశాను, క్లియర్గా చూడండి. సాధారణంగా మనకి సిలబస్లో ఎప్పుడూ మార్పులు పెద్దగా ఉండవండి, ఎందుకంటే ఉన్న సిలబస్ మొత్తాన్ని కూడా ఒక ప్యాటర్న్లో పెట్టి ఉంచారు. అయితే ప్రిలిమినరీ ఎగ్జామినేషను, మెయిన్స్ ఎగ్జామినేషను ఈ రెండింటికి కలిపి ఇప్పుడు ఒకే పేపర్ పెడతారా, లేదా గ్రూప్ 2 లాంటి పరీక్షకి పోటీ ఎక్కువ ఉంటుంది కనుక ప్రిలిమ్స్ ఖచ్చితంగా పెట్టి మెయిన్స్ పెడతారా అనేది మనం వేచి చూడాలి. ఏదైనా కొంత మార్పులు జరిగితే జరిగే అవకాశాలు, వెయిటేజెస్ ఉంటాయి. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ 75 మార్క్స్ ఉంది, దానిలో తగ్గింపు జరగవచ్చు. లేదా ప్రిలిమ్స్లో ఏవైనా కొన్ని సబ్జెక్ట్స్ యాడ్ చేయొచ్చు. జనరల్ సైన్స్ కానివ్వండి, విపత్తు నిర్వహణ, సుస్థిర అభివృద్ధి, ఇటువంటివి ఆల్రెడీ సైన్స్ అండ్ టెక్నాలజీ జాగ్రఫీలో ఇంక్లూడింగ్ ఉన్నప్పటికీ కూడా వేరేగా ఇవ్వచ్చు. ఇటువంటి మార్పులు జరిగితే జరగాలి తప్ప ఇంకో మార్పులు జరగవు. అందువల్ల మీరు హ్యాపీగా ప్రిపరేషన్ చేయండి. కానీ ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ఆ రిలేటెడ్ వీడియో మీరు చూడండి. అదేవిధంగా ప్రిపరేషన్ చేసిన ప్రతి విద్యార్థికి వినాయక చవితి ఆఫర్గా సెప్టెంబర్ 1 నుంచి కొత్త బ్యాచ్ మనము గ్రూప్ 2 అండ్ గ్రూప్ 1 ప్రారంభించాం. దీనికి సంబంధించి కూడా విషయాల్ని నేను కింద డిస్క్రిప్షన్లో లింక్లో మీకు పెడతాను. దాని ప్రకారం ఎవరైతే కోచింగ్ అవసరం అనుకుంటారో వారు దీన్ని ఉపయోగించుకోండి. Thank you.